ఒక ఊర్లో చిన్న పాప ఉండేది. ఆమె పేరు బంగారు. పేరు బంగారు అయినా ఆమెకి బంగారం కంటే ఎక్కువ విలువున్న గుణాలు ఉండేవి. మంచితనము, సహాయపరతనము, ధైర్యము. ఆమెకు ఓ కోతి స్నేహితుడు ఉండేవాడు. పేరు బుడ్డి. బుడి, నాకు సహాయం చేస్తావా? ఒక మంచి కథ చెప్పు, నేను స్కూల్లో చెప్తాను. బుడి మొహం తిప్పాడు. నాకు పనులున్నాయి. మామిడి పండ్లు తినాలి, ఆ తర్వాత చెట్లెక్కాలి. నాకు టైం లేదు. పాప కొంచెం బాధపడింది. అయినా సరే తన పుస్తకాన్ని తీసుకుని ఓ చెట్టు కింద కూర్చుని కథ రాయడం మొదలుపెట్టింది. రాస్తూ రాస్తూ ఒక్కసారిగా గాలిలోంచి ఒక పగిలిన కాగితం తేలుతూ వచ్చింది. ఆ కాగితంపై ఎలాగో మరొకరు రాసిన పురాతన గుహ గూర్చిన పటమూ ఉంది. పాప ఆశ్చర్యపోయింది. బుడీ, చూడు, ఇది ఒక పాత పటములా ఉంది. మనం దీని వెనక ఏదో రహస్యమూ ఉండొచ్చు. బుడి మొదట నిరాకరించాడు. నాకు ఆలస్యమవుతుంది, ఎండలో తిరగలేను. కాని పాప అతనికి జాగ్రత్తగా అర్థం చెప్పింది. ఈ పటము మన ఊరిలోనే ఉన్న కొండవైపు చూపిస్తుంది. మనం కాస్త చూద్దాం, అది కథకూ ఉపయోగపడుతుంది. తీరా ఇద్దరూ ప్రయాణం మొదలుపెట్టారు. అడవిని దాటి, నదిని దాటి, చివరికి ఒక పెద్ద బండల మధ్య ఉన్న గుహ దొరికింది. బుడ్డీ భయపడిపోయాడు. ఇది మాయగుహలా ఉంది, మనం వెనక్కి వెళ్ళుదాం. కాని పాప చెబుతుంది, మనమెలా వదులుకుంటాం? మనం సాహసవంతులం, చూద్దాం ఏముంది. అందరూ కలిసి తలుపు తీసి లోపలికి వెళ్లారు. లోపల చీకటి, కాని గుహగోడలపై రత్నాలా మెరిసే రేఖలు ఉన్నాయి. ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ వారు లోపలికి నడిచారు. ఇక అక్కడ ఓ చిన్న మందిరం ఉంది. మందిరం మధ్యలో ఒక బంగారు కొలత కనిపించింది. దానిపై ఇంకో పదముంది. ఆ కొలత మీద తన చేతిని పెట్టింది. ఒక్కసారిగా కొలత మెరిసింది. కొలత నుంచి వెలుగు వచ్చింది. ఇప్పుడు మన కథ సిద్ధం. ఆ ఇద్దరూ ఊరికి తిరిగి వచ్చారు. స్కూల్లో పాప ఆ కథం చదివింది. అందరూ ఆశ్చర్యపోయారు. గురువుగారు ప్రశంసిస్తూ చెప్పారు.